పదివేల మంది అండి మూడు వేలు ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు ఏడు వేలు బయట నుంచి వచ్చారు ఇతర మున్సిపాలిటీల్లో ఉన్న కమిషన్ని వాళ్ళ కింద ఉన్న వాళ్ళని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలు పూడికి తీయాలన్నా ఏం వాళ్ళే తీసుకొచ్చుకున్నారు ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని నాలుగైదు సచివాలయాలని వార్డులను డివైడ్ చేశాం ముప్పై రెండు వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ వార్ట్లో చక్కగా చేశారు ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు ఎక్కడన్నా ఒకటి రెండు అంటే ఇవాళే నీళ్ళు పోయినాయి ఏరియాలో ఆ బుడ తీయాలి కొద్దిగా టైం పడుతుంది దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేయాలని కోరుకుంటుంది వాళ్ళు తప్పు తప్పులేదు ఎవరికైనా ఎందుకంటే పద్నాలుగు రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు వాళ్ళు రాబట్టు వాళ్ళు వచ్చారు తిరిగి సో నీళ్ళు పోయినాయి కదా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా చెత్త తీసాలంటుంది వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే తప్పట్లేదు అందుకని మా అధికారులు గట్టిగా చెప్పా ఇమ్మీడియట్గా మీరు ఆ చెత్త రాత్రి తీయించేసేసి ఇల్లు క్లీన్ చేసుకుంటామంటే నైట్గా పెట్టమన్నా ఇది ట్యాంకర్లు లేదు రేపు మార్నింగ్ కొందరు వచ్చి రేపు మార్నింగ్ అన్నారు రేపు మార్నింగ్ అన్నారు ఎన్ని గంటల కంటే అన్నారు ఐదు గంటలకే ట్యాంకర్లు పెట్టమని చెప్పా అది ఇప్పుడైతే రాత్రికి పెట్టేయమన్నా ట్యాంకర్లనే ఇక్కడ పెట్టుంటారు క్లీన్ చేసుకున్నట్టు క్లీన్ చేసుకుని దాంతో మొత్తం ఈ యొక్క బుడమేరు కంప్లీట్ బుడమేరు ఆపరేషన్ కాల వుడబేరు ఆపరేషన్కి వాళ్ళ డిజైన్ చేయాలి దాన్ని యాక్చువల్గా వుడమేరు వల్ల వచ్చిన వరదని యాక్చువల్గా పూర్తి చేసాం దాని యొక్క ప్రజలకు పూర్తిగా విముక్తి కలిగించాం వుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుద్ది దానికి ఎంత స్టడీ చేసి ఇతర డిపార్ట్మెంట్ మున్సిపల్ డిపార్ట్మెంటు తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఇట్లా అన్ని డిపార్ట్మెంట్ కూర్చొని డిస్కస్ చేసి సర్వే చేసి దెన్ దాని ఏం చేయాలో తీసుకుంటూ ముందుకు పోతాం